Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ration కార్డుల గురించి అలాగే ఇందిరమ్మల గురించి మరో 4 పథకాలు ఏదైతే మొత్తం 4 పథకాలు అనేది అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారో దాటి గురించి ముఖ్యమంత్రి గారు కీలక ప్రకటన అనేది అయితే చేశారు. మార్చి 31 వరకు కూడా ఈ పథకాలన్నీ కూడా నిరంతరంగా కొనసాగుతాయి అనేది అయితే చెప్తున్నారు. సో దీని గురించి కంప్లీట్గా ఆయన మాటలను మనం విందాం.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మార్చి 31 తారీఖు లోపల ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్ల లెక్కన 4,50,000 ఇండ్లు 22,500 కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ ఇండ్లు అమలు చేసే బాధ్యత రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000, మొదటి విడతగా దాదాపుగా 10 లక్షల కుటుంబాలకు 6,000 చొప్పున మార్చి 31 తారీఖు లోపల మీ ఖాతాలో వేసే బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. రేషన్ కార్డు లేని ప్రతి పేదవాడికి రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్లకు సన్న బియ్యం ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.